హలో అందరికీ, welcome to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి నిజామాబాద్ ఊర పండగ వీడియో అండి. చాలా బాగుంటుంది చూడండి. నేను సెకండ్ టైం అనమాట చూడడం. సో ఈసారి నేను అన్ని వీడియో తీసుకున్నా. లాస్ట్ సార్ నాకు యూట్యూబ్ ఛానల్ లేకుండే కదా. సో చూడండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఆషాఢ మాసంలో జరుగుతుంది. సికింద్రాబాద్ బోనాలు ఏ రోజు అయితే అవుతాయో సికింద్రాబాద్లో ఉజ్జయిని మహంకాళి దేవికి, ఆ రోజు మా దగ్గర అవుతాయండి. సో ఇది లాస్ట్ సండే వీడియో, నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా. చాలా అంటే చాలా బాగుంటుందండి. అక్కడ బోనాలు ఎట్లనో నిజామాబాద్లో ఊరో పండగ అట్లా ఫేమస్ అన్నమాట. సో మేమందరం వివేకానంద చౌరస్తాకు మాతలు వస్తారు, అందుకే ఆ మాతలు దర్శనం చేసుకుందామని వెళ్ళిన వీడియో స్టార్టింగ్ పోస్ట్ చేసిన. చూడండి, ఇప్పుడు మేము కనిపిస్తుంది రఘునాథ్ టెంపుల్ దగ్గర. ఇప్పుడు అందరం కలిసి కిల్లాకి వెళ్తాం మేము. అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ పూజలు అన్నీ చేసుకుని ఇంటికి వస్తాం. సో మేము చాలా మంది ఉంటారు కాబట్టి బైక్కి వెళ్తున్నాం, నేను మా సారు. దగ్గరే ఉంటుంది మాకు, వాకేబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. కానీ చాలామంది ఉంటారు కదా, టైం పడుతుంది అని చెప్పేసి మేము బైక్ పైన వెళ్తున్నాం. చూడండి మొత్తం ఇది వచ్చేసి మాకు బోధన్ వర్ణి చౌరస్తా రోడ్ అండి. ఆ రోడ్కి వెళ్తున్నాం. ఆల్మోస్ట్ మనకి దగ్గరే పక్కనే, ఇక్కడ రఘునాథ్ చెరువుకి వెళ్ళే రూట్లోనే కోట పక్కనే ఉంటుంది. సో ఇట్లా అమ్మవారిని ఇక్కడ ప్రతిష్టాపన స్టార్టింగ్ ఇక్కడ కూర్చోబెడతారండి. స్టోరీ వచ్చేసి ఏంటంటే, ఊర పండగ స్పెషల్ ఏంటంటే, ఒక 80-82 ఇయర్స్ బ్యాక్ ఏమైందంటే, నిజామాబాద్లో కూడా హైదరాబాద్లో వచ్చినప్పుడు గత్తర వచ్చిందట. అంటే మోషన్స్ వామిటింగ్స్ కావడం తగ్గట్లేదంట. తగ్గకుంటే ఇంకా మా నిజామాబాద్ పీపుల్స్ ఉంటారు కదా పెద్దవాళ్ళు, వాళ్ళందరూ కలిసి అమ్మవారికి మొక్కుకున్నారంట ఉజ్జయిని మహంకాళికి. ఏమని అంటే, అమ్మ ఇవన్నీ తగ్గితే సికింద్రాబాద్ బోనాలు ఎప్పుడు చేస్తారో నీకు, అప్పుడు మేము నిజామాబాద్ వాళ్ళము ఊర పండగ చేసుకుంటాము, మా నిజామాబాద్కి వచ్చిన రోగం మొత్తం పోతే అని మొక్కినారంట. సో అప్పుడు అట్లా మొక్కేసరికి ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి మొక్కేసరికి తగ్గిపోయిందంట. తగ్గిపోయేసరికి ఇంకా అందరు మంచిగా హ్యాపీగా ప్రతి సంవత్సరం ఉజ్జయిని మహంకాళి మాతకి ఎప్పుడు బోనాలు అయితే స్టార్ట్ అవుతాయో అప్పుడు మా నిజామాబాద్లో స్టార్ట్ అయిపోతాయి. సో 1 వీక్ ముందు ఏంటంటే బండారి అనేది వేస్తారు, తెలుసు కదా, బండారి అంటే పసుపు. దాన్ని మా చుట్టుపక్కల మొత్తం చల్లుతారు నిజామాబాద్లో. అప్పుడు సిస్టమ్ ఏంటంటే, అప్పుడు ఏ వన్ వీక్ ముందు మేము బండారి వేసినప్పుడు ఎవ్వరు బయటకు వెళ్ళొద్దు. సో మేము బయటకు ఎక్కడికి వెళ్ళాం, వేరే విలేజర్స్కి వేరే వాళ్ళు రావచ్చు నిజామాబాద్, కానీ మేము ఊరు వదిలి అంటే శివారు వదిలి వెళ్ళొద్దు అన్నట్టు అంటారు. సో అది ఎవరం వెళ్ళామన్నమాట. ఇదంతా దర్శనంకి మేము వెళ్ళిందే. సో ఇంకా వడ్రంగి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఒకటే ఫ్యామిలీ వాళ్ళు ఒక మూడు నాలుగు తరాల నుండి చేస్తున్నారనమాట. తాతలు, తండ్రులు, తర్వాత ఇప్పుడు కొడుకులు. సో నేను కూడా అది యూట్యూబ్లో చూసి, యూట్యూబ్లో మీన్స్ వెయిటింగ్ న్యూస్లో చూసి నేను పెడుతున్నా.
నాకు అంతకుముందు స్టోరీ తెలియదు. ఆ స్టోరీ ఏంటంటే వాళ్ళు ఫ్యామిలీ వాళ్ళు బండారు ఏ రోజు అయితే పోస్తామో ఆ రోజు వెళ్ళేసి అడవికి వెళ్ళేసి మామిడి చెట్టు కొట్టుకొస్తారట. మామిడి చెట్టు తీసుకొచ్చి మొత్తం 13 అమ్మవార్లు ఉంటాయి. ఆ మా అమ్మవార్లను చెక్కడం స్టార్ట్ నిష్టతోనమాట, నిష్టతోనే చెక్కడం స్టార్ట్ చేస్తారు. సో రేపు పండగ ఊర పండగ అనే ముందు రోజు సాటర్డే రోజు అన్నీ రెడీ అయిపోతాయి. అవి తీసుకొచ్చేసి అవన్నీ రెడీ చేసి పండగ రోజు సండే రోజు మాత్రం అన్నీ తీసుకొచ్చి పెట్టేస్తారు. ఇక్కడ గుడి రఘునాథ్ టెంపుల్ పక్కనే, అక్కడే మనం కిల్లాకి వెళ్ళే రూట్లో లెఫ్ట్ సైడ్ పెడతారండి. ఇది అదే ప్లేస్. చూడండి పోతురాజులు అందరూ వచ్చినారు. నేను అక్కడ వీడియో తీసుకున్నా చూడండి, చాలామంది వేల సంఖ్యలో అందరం మేము కూడా వెళ్ళేసి పొద్దున కొబ్బరికాయ కొట్టేసి అక్కడ బండారు పెట్టుకొని వచ్చినాము. చూడండి పోతురాజులతో మా ఆయన ఫోటో దిగినారు. సో నేను అది పెట్టిన. చాలా అంటే చాలా బాగా అవుతాయి, ఎక్కడెక్కడ నుండో వస్తారు ఈ అమ్మవార్లు అనమాట. ఈ మత్తడి పోచమ్మ టెంపుల్ అండి. సో ఇట్లా రెడీ అయిన తర్వాత ఇట్లా కొన్ని మత్తడి పోచమ్మ అంటే ఇక్కడ ఏమంటారు వినాయక్ నగర్ కొన్ని, మహాలక్ష్మి దేవి టెంపుల్కి కొన్ని, అట్లా ఇంకా దుబ్బాకి కొన్ని, ఇట్లా ఎక్కడెక్కడ డిస్ట్రిబ్యూట్ అవుతాయి అన్నమాట. ఇంకా కొన్ని గర్ల్స్ కాలేజ్ దగ్గరికి. సో ఈ వీడియో వచ్చేసి మత్తడి పోచమ్మ దగ్గర. సో పాతగా ఉన్నాయి తీసేసి ఇవి కొత్తవి మళ్ళీ పెడతారనమాట అమ్మవార్లకి అట్లా. సో ఇట్లా అమ్మవారిని నమ్ముకున్న వాళ్ళందరూ మ్యాక్సిమం నిజామాబాద్ పీపుల్స్ అందరం వెళ్తామండి. సో ఆ రోజు ఇంకా స్పెషల్ ఏంటంటే మేము ఎవ్వరం కూడా మార్నింగ్ స్నానాలు చేయము. ఇంటి ముందర ముగ్గు పెట్టుకోవడము, స్నానాలు చేయడం అదేది ఉండదు. మేము నార్మల్గా వెళ్ళేసి పొద్దున అసలు పొయ్యి ముట్టియమన్నమాట. ఇంట్లో అసలు వంటలు ఏమి ఉండవు. ఎప్పుడైతే అమ్మవారు వెళ్ళి ప్రతిష్టాపన జరుగుతుందో అప్పుడే స్నానాలు ఉంటాయి మాకు. సో అప్పుడు మేము ఇది ఎర్లీ మార్నింగ్ అనమాట, 8:30కి అట్లా వెళ్ళినాం మేము. సో ఇక్కడ చూడండి మాతంగులు ఇప్పుడు వాళ్ళందరూ వచ్చిండ్రు అనమాట, బొట్టు పెడుతున్నారు వాళ్ళు మాకు, శివసత్తులు వాళ్ళు వచ్చినారు. సో అక్కడికి వెళ్ళేసి కొబ్బరికాయ కొట్టుకొని ఇంకా రావడం ఉంటుంది. వచ్చిన తర్వాత లిటరల్లీ మొత్తం అమ్మవార్లు మొత్తం వెళ్ళి ఎక్కడెక్కడ ప్రతిష్టాపన ఎక్కడెక్కడ డిస్బర్స్ అయిపోతారు కదా, అప్పుడు స్టార్ట్ అవుతాయి అన్నమాట మా ఇంట్లో పనులు. ఇల్లు ఊడ్చుకోవడం, ఇల్లు వాకిలు ఊడ్చుకొని ముగ్గు పెట్టుకోవడం, ఇంకా స్నానాలు చేయడం అట్లా ఉంటుంది. అయితే ఒక్కసారి చూడండి అంత ఎర్లీ మార్నింగ్ అయినా ఎంతమంది వచ్చినారో ఒక్కసారి చూడండి. అసలు ఆ సర్వీస్ అసలు నిజామాబాద్ పీపుల్స్కి
నాన్న.
ఎంత బాగా చేసిర్రంటే సర్వీస్ పోలీస్ డిపార్ట్మెంట్స్ హ్యాండ్స్ up చెప్పొచ్చు వాళ్ళకి. ఎందుకంటే వేల మంది కాదండి, లక్షల మంది ఉంటారు. ఆ మందికి సర్వీస్ చేయడం అంటే నాటే జోకు. ఇక్కడ చూడండి ఎంతమంది అసలు, ఎంత ఏ తొక్కిసలాట జరగకుండా చూసుకోవడం అంటే అసలు చాలా గ్రేట్. అసలు వాళ్ళకి హ్యాండ్సప్ చెప్పొచ్చు. అడుగడుగున డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారండి, అడుగడుగున ఉన్నారు. అసలు చూడండి బోర్డ్స్ ఎక్కడ ఎవరింటి దగ్గర వాళ్ళు అన్నట్టు, రాజకీయ నాయకులు వాళ్ళంతా ఉంటారు కదా. ఇది 11 o'clock అట్లా స్టార్ట్ అవుతుందండి. అమ్మవారు అక్కడ నుండి తీసుకొస్తారనమాట. గాంధీ ఇక్కడ రఘునాథ్ చెరువు నుండి అమ్మవారిని తీసుకొని ఇప్పుడు మా వివేకానంద చౌరస్తా గాజులపేట నుండి వెళ్తారు. సో మా గాజులపేట స్పెషల్ ఏంటంటే ఇక్కడ సరి అనేది ఒక డిస్ట్రిబ్యూట్ చేస్తారు. అదేంటంటే అన్నీ నా తృణధాన్యాలు ఉంటాయి కదండి, మిల్లెట్స్, దాంతోనే ఇట్లా అన్నంలాగా పెడతారు. కొంచెం డిస్టర్బెన్స్ ఉందండి. సో దాన్ని సరి నేను చెప్తా అదేంటో. ఇక వచ్చేది చూడండి, మేము అందరం కూర్చుంటున్నాము. నేను దాని కింద ఉన్నా, ఎందుకంటే ఫోన్ పైకి పట్టుకున్నా. తొట్టెలో పోయింది చూడండి. సో ఇట్లా అందరూ వేల మంది ఇట్లా లైన్గా వచ్చేసి సింగిల్ లైన్ డబల్ లైన్లో కూర్చుంటామండి. కూర్చుంటే మా మీదకేని తొట్టెలు వెళ్ళిపోతుంటాయి, అమ్మవారి తొట్టెలు. సో అట్లా వెళ్తే మనకున్న ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా అవన్నీ క్లియర్ అవుతాయని నమ్ముతారనమాట నిజామాబాద్లో. సో మేమందరం అట్లే కూర్చున్నాం. ఇంకా మేము లేస్తున్నాం చూడండి. మేము లేచిన తర్వాత ఇంకా ముందు అట్లా కొంచెం వేల మంది వివేకానంద చౌరస్తా నుండి లక్ష్మీ మెడికల్ వరకు, పెద్ద బజార్ వరకు ఉంటారండి. కొంచెం సౌండ్ ఎక్కువ వస్తుంది, నేను కొంచెం చూసుకోలేదు, సారీ అండి. ఇంకా మిగతా లైన్లో నించున్నారు చూడండి, మా సారు వాళ్ళు మా కొడుకు నించున్నారు. ఇట్లా చాలామంది మొత్తం నించుంటారు. సో మ్యాక్సిమం అందరి మీదకే తొట్టెలు పోయేటట్టే చూసుకుంటారు తీసుకెళ్ళేవారు. ఇంకా వస్తున్నారు చూడండి, వీళ్ళందరూ నించున్నారు. మేము ఇక్కడ పక్కకు నించున్నాం. మేమందరం ఇక్కడ నైబర్స్ కానీ చుట్టాలు అందరు కలిసి వెళ్ళి నించున్నాం. చూడండి ఇక్కడ మా ఎమ్మెల్యే సార్ వచ్చినారు, ధన్పాల్ సార్ వెళ్తున్నారు. సో తను ఖచ్చితంగా ఏ పండగ అవ్వని 100కి 200% అన్నిటికీ అటెండ్ చేస్తారండి. అందరు ప్రజల్లో బాగా మమేకమై ఉంటారు. వెళ్తున్నారు చూడండి, అందరినీ పలకరించుకుంటూ వెళ్తున్నారు. సో ఇట్లా ఉంటుందండి. ఖచ్చితంగా తొట్టెల కింద కూర్చుంటాం. అంటే మనకి ఏదైనా రోగాలు ఉన్నా, మనకి ఏదైనా దృష్టిలోపం అట్లా దృష్టి ఏమైనా ప్రాబ్లం ఉన్నా అదంతా వెళ్ళిపోతుంది అన్నట్టు ఒక నమ్మకం నిజామాబాద్లో. సో అట్లా మేము స్నానాలు కూడా చేయమండి, అసలు స్నానాలు ఉండదు. అమ్మవారికి నైవేద్యం పెట్టేసి అక్కడ కొబ్బరికాయలు పందిరేస్తారన్నమాట.
సో ఆ పందిరి కింద కొబ్బరికాయలు కొట్టి ఇట్లా కూర్చున్నాం చూడండి. ఇంత మళ్ళీ వస్తున్నాయి, తొట్టెల్లో వస్తున్నాయి. ఆ తొట్టెల కింద కూర్చుంటాం అందరం. అట్లా వాటిని ముట్టుకొని అక్కడ వాళ్ళ దగ్గర బొట్టు పెట్టుకోవడం ఒక సంప్రదాయం అన్నమాట. ఆ సంప్రదాయం వల్ల అందరు ఖచ్చితంగా ఇంటింటికి వచ్చి అక్కడ కూర్చుంటారు. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఏదైనా ప్రాబ్లం ఉన్నా అన్నీ క్లియర్ అయిపోతాయి అని చెప్పేసి. చూడండి, నేను తీస్తున్న వీడియో అప్పటికి చాలా ఎండ ఉందండి ఆ రోజు. లిటరల్లీ మిగతా టైంలో కొంచెం వర్షం అన్నా ఉండింది, కానీ ఆ రోజు చాలా ఎండ. అసలు పరీక్షించిందనమాట అమ్మవారు, వీళ్ళు వెయిట్ చేస్తారా వెళ్ళిపోతారా నా భక్తులు అన్నట్టు. అయినా ఎవ్వరి ఇంట్లోకి వెళ్ళలేదండి. చూడండి ఎంత బాగుందో, మొత్తం రోడ్డు మీద మందే ఉంటారండి. నేను జస్ట్ ఒక దగ్గర నుంచోనే తీసిన, ఇది వివేకానంద చౌరస్తాలు. ఇంకా ముందు ముందుకు వెళ్తే చాలా ఉండేది. సో నేను ఏదైతే మన ఇంటికి దగ్గరగా ఉంటుందో అక్కడ వరకే తీసుకున్నా అండి. మళ్ళీ కూర్చుంటున్నారు, తొట్టెళ్ళు వస్తాయి. తర్వాత తొట్టెల తర్వాత అమ్మవారి విగ్రహాలు వస్తుంటాయండి. ఆ విగ్రహాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా అందరం మళ్ళీ కూర్చుంటాం. ఎంతమంది ఉంటే అంతమంది మీదికి జాగ్రత్తగా వెళ్తారు. ఇక ఇప్పుడు వస్తున్నారు చూడండి, అమ్మవారి విగ్రహం వస్తుంది చూడండి. చాలా తొట్టెల, అది పెద్ద తొట్టెల అన్నమాట. దాని కింద ఎంతమంది అయినా కూర్చోవచ్చు. ఇక పక్కన సెక్యూరిటీ అనమాట, వాళ్ళు మా వాళ్ళే అంతా, మా నిజామాబాద్ పీపుల్సే. మిగతా వాళ్ళకు ప్రాబ్లం కాకుండా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా హెల్ప్ చేసుకుంటా జరుపుతున్నారు చూడండి. ఎంతమంది అంటే అసలు ఒక్కరు కూడా మిస్ అవ్వరు అనుకుంటా నాకు తెలిసి, అట్లా వాటి కిందికేని దూరకుండా. సో ఇక్కడ మేము అన్నీ ఇక్కడ వచ్చి మొక్కుతున్నాం, దగ్గరకు వచ్చి మొక్కుదాము అని చెప్పేసి ఆ తొట్టెల్లోంచి బొట్టు తీసుకొని పెట్టుకోవడం అట్లా కొద్దిసేపు ఆగింది. ఇదిగో చూడండి ఇట్లా ఉంటారండి. ఇట్లా అమ్మవార్లు కొన్ని ఒక పదుల సంఖ్యలో వెళ్తాయి. సో మేము అక్కడ బొట్టు పెట్టుకొని ఇంకా తీద్దాం వీడియోస్ అంటే మేము యాక్చువల్లీ సరీ కోసం వెయిట్ చేస్తున్నామండి, సరీ కావాలి అని చెప్పేసి. ఆ సరీకి కూడా ఒక స్టోరీ ఉంటుంది. సో అది ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు తీసుకుందాం అనే టెన్షన్లో మేము వెయిట్ చేస్తున్నాం. ఆ సరీ దొరకాలంటే అదృష్టం ఉండాలి. వాళ్ళందరూ మా నిజామాబాద్ పీపుల్స్ పెద్దవాళ్ళు ఉంటారు కదండి, అందరు మున్నూరు కాపు సంఘం దగ్గర మీటింగ్ ముందు రోజు చేసుకుంటారనమాట. ఇక వాళ్ళు రెడీ చేసింది అనుకుంటున్నా నాకు తెలిసి. వాళ్ళందరూ కలిసి రెడీ చేస్తారు, పెద్దవాళ్ళంతా కలిసి. ఇంకా వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ ఒక ఆటో ఉంటుంది, మీరు చూడండి, ఆటోలో సరి ఉంది, అది ఒక పెద్ద ఆండలో వండేసి తీసుకొస్తారనమాట. ఆ తీసుకొచ్చిన సరిని అందరు వచ్చి పోతురాజులు వచ్చి పూజ చేస్తారు. ఇంకా అక్కడ ఉంటారు కదా పూజారులు, అందరూ వచ్చి పూజ చేసి స్టార్ట్ చేస్తారు. అది ఎట్లా డిస్ట్రిబ్యూట్ చేస్తారంటే ఒక గుళ్ళలో అతను పట్టుకుంటాడు అన్నమాట, దేవుడి దగ్గర సంబంధించిన ఆయన ఉంటాడు కదా, తను పట్టేసుకుంటుంది దాన్ని ఇట్లా.
ఇట్రా మరి అమ్మవారిని
దాని నుండి మేము అందరం గుంజుకోవాలి. సో మాలాంటి వాళ్ళతో అస్సలు కాదు, లేడీస్తోని జెంట్సే, ఇంకా యువకులు ఉంటారు కదా వాళ్ళే తీసుకొస్తారు. ఇంకా మేము అక్కడ నించుంటే మా మీద ఇట్లా చల్లుకుంటూ వెళ్తారు. అదే నా ఇప్పుడు మిల్లెట్స్ ఉంటుంది కదా దాన్ని అనమాట, సరి అంటారు దాన్ని. సరే ఇట్లా చల్లు ఇక్కడ కనిపిస్తుంది ఆటో, అదే అండి. ఇంకా పోతురాజు వాళ్ళు ఉంటారు కదా, స్వామి వాళ్ళు అందరికీ దాంతో కొడుతున్నారు చూడండి. ఏదైనా ఉంటే వెళ్ళిపోతుందని నమ్మకం అంతే, అందరు కొట్టించుకుంటారు మరి దగ్గరకు వచ్చి. అదే నడుస్తుంది, అవన్నీ నడుస్తున్నాయి చూడండి. ఇక్కడ వీళ్ళ అమ్మవార్లు వచ్చేసి బొట్టు పెడతారు. వాళ్ళు మొత్తం బండారు ఇట్లా పొట్లాలు పొట్లాలు తీసుకొస్తారు, అందరికీ బొట్టు పెట్టుకుంటా వెళ్తూ ఉంటారు. చూడండి ఆటో వస్తుంది, ఇంకా స్టార్ట్ అయ్యే మూమెంట్ అండి ఇది. ఇది ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఆటో వచ్చింది ముందుకు అంటే ఇంకా అక్కడ నుండి ఇక పూజ స్టార్ట్ అయిపోతుంది. చల్లుతున్నారు చూడండి, సరి చల్లుతున్నారు. అది కొంచెం మన నెత్తిపైన పడ్డా చాలు అన్నట్టు చూస్తాం, కొంచెం లిటిల్ బిట్ అయినా పడాలి. వాళ్ళు ఇట్లా వేసుకుంటూ వెళ్తారు. ఇంకా గంపలోంచి మనం పోరాడి తీసుకోవడం చూడండి, తను గంప పట్టుకున్నాడు చూడండి, తను అసలు తను బేహోష్ అయిపోతాడు, అంటే అన్కాన్షియస్ అయిపోయిండు పాపం. ఇంత గుంజుకోవడము, తనకి ఇంత ప్రొటెక్షన్ ఉన్నా అస్సలు వినట్లేరు. ఎందుకంటే వాళ్ళు కావాలి కదా అందరికీ, అది కావాలని చెప్పేసి ఇక్కడ నుండి అందరు వెళ్తున్నారు సరి కోసం కొంచెం ముందుకు అని చెప్పేసి. సో మేము మొత్తం ఫ్యామిలీ పిక్ తీసుకున్నాము, రిలేటివ్స్.
కోడి బియ్యం మీదాడింది నాగు, బోడిలో తేలింది నాగు, కోడి బియ్యం మీదాడింది నాగు.
సో ఇట్లా అందరు డాన్స్ వేస్తున్నారు చూడండి పోతురాజులు. హైదరాబాద్లో ఎట్లయితే చేస్తారో అట్లే అంతకంటే గొప్పగా అనిపిస్తుంది. మనం ఎక్కడుంటే అక్కడే నచ్చుతుంది కదా మనకి. సో పేర్లే వేరు, మేము బోనాలు తీయం కానీ అమ్మవారికి నైవేద్యం తీసుకొచ్చి పెరుగు నైవేద్యము, కోళ్ళు కోస్తారండి, కోళ్ళు అవన్నీ ఇంకా కోళ్ళని ఎగరేస్తారనమాట ఇట్లా. ఇంకా చూడండి బాజాలు దంగర చాలా ఉంటుంది. ఇక్కడ చూడండి పోతురాజు వాళ్ళు చేస్తున్నారు. సో మొత్తం అట్లే ఉంటుంది సేమ్ ఈక్వల్, కాకపోతే బోనాలు కాకుండా ఊర పండక్కి మేము వచ్చేసి ఎక్కడైతే ప్రతిష్టాపన జరుగుతుందో అక్కడ నైవేద్యాలు ఎక్కించేసి వెళ్ళిపోతాం అర్లీ మార్నింగ్. సో ఇవన్నీ జరుగుతూ జరుగుతూ ఈవినింగ్ టైంకి అంటే 4 గంటలు 4:30 వరకు మొత్తం కంప్లీట్ అయిపోతాయి. కంప్లీట్ అయ్యి ఎక్కడ దేవతలు అక్కడ తీసుకెళ్ళి ప్రతిష్టాపన చేస్తే ఆ రోజు మొత్తం అయిపోయినట్టు. సో మేము 11:30 తర్వాత వెళ్ళిపోతాయి కదా మా ఇంటి ముందు నుండి, అప్పుడు మా వర్క్స్ స్టార్ట్ చేసుకుంటాం, పనులు చేసుకోవడం, ఇంట్లో వాకిలు ఊడ్చుకొని ముగ్గు పెట్టుకొని. ఇంకా ఆ సారి కొంచెం లక్కీగా మిగిలింది అనుకోండి, దాన్ని మేము స్నానాలకి తలకు పెట్టుకొని స్నానాలకు కొంచెం లిటిల్ బిట్ వాడతాము. అదేవిధంగా మిగతాది ఇంటి పైన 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 టెర్రస్ పైన అక్కడక్కడ మూలలకి వేయాలన్నమాట. సో అట్లా వేస్తే మనకి ఎలాంటి దుష్ట శక్తుల్లో ప్రభావం ఉండదు, అంతా బాగుంటుంది అన్నట్టు కన్సర్న్. సో అదండి మా నిజామాబాద్ యొక్క ఊర పండగ స్పెషల్. చూడండి వీడియో, ఏదో నేను ఎండకి అంత కరెక్ట్ తీసినట్టు కూడా లేదు, ఎట్లా వచ్చినా క్షమించండి, కానీ వీడియో అయితే చూడండి చాలా బాగుంటుంది. ఒక్కో ప్లేస్లో ఒక్కొక్కటి జరుగుతాయి కదా ఆషాఢంలో, అట్లా మా దగ్గర ఊర పండగ స్పెషల్ అనమాట నిజామాబాద్లో. సో మా ఊర్లో మా బాన్సడ్లో వచ్చేసి మాకు ఖచ్చితంగా <laughs> బోనాలే ఉంటాయి, అది లాస్ట్ వీక్లో ఉంటాయి లాల్ దర్వాజా బోనాలు. కానీ మా నిజామాబాద్లో అయితే సికింద్రాబాద్ బోనాలు ఎప్పుడైతే ఉంటాయో అప్పుడే ఉంటుంది. చిన్న వీడియో అండి, చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. అన్ని డెవోషనల్ నా ఫ్యామిలీకి సంబంధించిన పెడతా అండి, ఏది వల్గారిటీ ఉండదు నా వీడియోలో. ఇప్పుడు అయినా 2-3 మంత్స్ తర్వాత పెట్టిన ఈ వీడియో, కానీ బాగుంటుంది చూడండి. మేడం హైదరాబాద్ నుండి వచ్చినారు, తను కూడా మాకు అందరికీ బండారు పెడుతున్నారు. నేను వీడియో తీసుకున్నా, మీరు చూసే ఉంటారు టీవీలో, పేరైతే తెలియదు నాకు గుర్తు లేదు యాక్చువల్లీ. తను మా అందరికీ బండారు పెడుతుంది. ఇంకా ఈ చిన్న పిల్లలు ఉంటారు కదా, ఆ పీకలు ఊదడం, ఒక పండగ వైబ్ వేరే ఉంటుందండి. సండే వచ్చింది ఆషాఢం అంటే చాలా బాగుంటుంది. సో ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా నిజామాబాద్ పీపుల్స్ చూడాల్సిన వీడియో, ఎక్కడెక్కడ వాళ్ళు చూడాలి, నిజామాబాద్ పీపుల్స్ అయితే ఖచ్చితంగా ఈ కాల్ చాలామందికి తెలుసు, ఇక్కడ రాని వాళ్ళంటే ఎవరు ఉండరు. సో చూడండి, ఇంకా డీజే డ్యాన్స్లు వేస్తున్నారు చూడండి పిల్లలు ఫుల్గా. సో నేను అక్కడ వరకు వెళ్ళలేకపోయినా, జనాలు చాలా ఉంటారు కదా. సో ఇక్కడ వరకు అయితే నేను చేయగలుగుతాను, అంత వీడియో చేసిన. సో సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇంకా ఇంకా అన్నీ మంచి వీడియోసే పెడతా అండి, పెట్టడానికి ట్రై చేస్తా. మీరు చూస్తూ ఉంటే నాకు కూడా చేయాలనిపిస్తుంది. సో ఇదండి మా ఊర పండగ స్పెషల్ మా నిజామాబాద్లో. సో మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు వెయిట్ చేయాలన్నమాట, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి. అంత బాగుంటుంది. ఒకే రోజు కానీ ఆ 1 వీక్ నుండే స్టార్ట్ అయిపోతాయి మా పనులన్నీ. బయటకు వెళ్ళొద్దు, అక్కడ వెళ్ళొద్దు, అక్కడ తిరగద్దు, బండారు ఉంది, బండారు వేసిర్రు అని చెప్పేసి అవి తొక్కకుండా అసలు ఎంత నిష్టగా చేస్తారంటే, సిటీ అన్న అట్లా ఏమి ఉండదు ఇక్కడ, మొత్తం మంచిగా విలేజ్లో ఉన్న ఫీలింగే ఉంటుంది. Thank you అండి, thank you for watching అండి.